కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏపీసీసీ చీఫ్ షర్మిల పర్యటించారు. ఉల్లికి గిట్టుబాటు ధరకు సంబంధించిన రైతులతో కలిసి ఆమె మాట్లాడారు. ఉల్లి రైతులను కూడా ఈ ప్రభుత్వం మోసం చేస్తోందని ఆమె మండిపడ్డారు. రైతులకు పన్నెండు వందలకు కొనుగోలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఆరు వందలకు అంతకంటే తక్కువకు కొనుగోలు చేస్తున్నారని షర్మిల ఫైర్ అయ్యారు. ఉల్లి రైతులు పెట్టినటువంటి పెట్టుబడి కూడా రావడం లేదన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉల్లి రైతులపై ప్రత్యేక దృష్టి సారించి వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రకటించాలని డిమాండ్ చేశారు.
సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగాం. ఈసారి డిమాండ్ లేక ఉల్లి కొనడం కూడా కరువైపోయింది. దాంతో ఈ దళారుల కార్టెల్ are దళారుల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే, కింద గ్రేడ్ అయితే మూడు వందలకు రెండు వందలకు కూడా అమ్ముకుంటున్నారు. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి YCP కార్యకర్తలు అంటూ TDP ప్రచారం చేసింది, కేసులు పెట్టింది. మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. కూటమి సర్కార్కి, చంద్రబాబు గారికి ఇది తగదు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు. ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు. చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర పన్నెండు వందలు అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్.